om shanti. ఈరోజు జనవరి ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు శివబాబా వినిపించిన మురళీ సారాంశము. మధురమైన పిల్లలు, ముఖ్యమైన ఈ రెండు విషయాలను అందరికీ అర్థం చేయించాలి. ఒకటి, బాబాను స్మృతి చేయండి. రెండవది, ఎనభై నాలుగు జన్మల చక్రాన్ని తెలుసుకోండి అని ఈ రెండు విషయాలను అందరికీ అర్థం చేయించాలి. దానితో ప్రశ్నలన్నీ కూడా సమాప్తి అయిపోతాయి అంటున్నారు బాబా. ప్రశ్న: బాబా మహిమలో వచ్చే ఏ పదాలు శ్రీకృష్ణుడి మహిమలో రావు? సమాధానం: వృక్షపతి ఒక్క బాబాయే. శ్రీకృష్ణుడిని వృక్షపతి అని అనరు. తండ్రులకు తండ్రి అని, పతులకు పతి అని ఒక్క నిరాకారుడినే అంటారు. శ్రీకృష్ణుడిని అలా అనరు. వీరిరువురి మహిమను వేరువేరుగా స్పష్టం చేయండి అంటున్నారు బాబా. ప్రశ్న: పిల్లలైన మీరు పల్లె పల్లెలో ఏ చాటింపును వేయించాలి? సమాధానం: పల్లె పల్లెలో మనుష్యుల నుండి దేవతలుగా, నరకవాసుల నుంచి స్వర్గవాసులుగా ఎలా తయారవ్వాలో వచ్చి అర్థం చేసుకోండి. స్థాపన, వినాశనం ఎలా జరుగుతాయి అర్థం చేసుకోండి అని చాటింపు వేయించండి అంటున్నారు బాబా. ఈరోజు పాట నీవే తల్లివి నీవే తండ్రివి. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, బాబా ఏ వశీకరణ మంత్రమైతే ఇచ్చారో దానిని అందరికీ గుర్తు చేయాలి. సేవలో భిన్న భిన్న ఉపాయాలను రచించాలి. గుంపులో మీ సమయాన్ని వ్యర్థం చేసుకోకండి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, జ్ఞానం యొక్క పాయింట్స్ను బుద్ధిలో ఉంచుకొని జ్ఞానంలో పూర్తిగా నిమగ్నమైపోవాలి. హనుమంతుడిలాగా సత్సంగాలలోకి వెళ్ళి కూర్చోవాలి. ఆ తర్వాత వారి సేవ చేయాలి. సంతోషంలో ఉండేందుకు రోజంతా సేవలో ఉండాలి అంటున్నారు బాబా.
ఈరోజు వరదానం, నేను మరియు నాది అనే దానిని బలిహారం చేసి సంపూర్ణ మహాబలిభవ. వరదానం యొక్క వివరణ: ఎవరైనా హద్దులోని వ్యక్తిపై లేక వైభవాలపై ఆకర్షణ ఉండటమే నాది అనేది అనటం. అంటే నాది అనేది ఉండటం అంటేనే ఆకర్షణ. ఈ నాది అనే దానిని మరియు నేను చేస్తున్నాను, నేను చేశాను అనే దానిని సంపూర్ణంగా సమర్పణ చేసేది అనగా బలిహారం చేసేవారే మహాబలులు. ఎప్పుడైతే ఈ హద్దులోని నేను అన్నది సమర్పణ అయిపోతుందో అప్పుడే సంపూర్ణంగా లేక బాబా సమానంగా అవుతారు. నేను చేస్తున్నాను అన్నది ఉండకూడదు. బాబా చేయిస్తున్నారు, బాబా నడిపిస్తున్నారు. ఏ విషయంలోనైనా నేను అన్నదానికి బదులుగా సదా స్వాభావిక భాషగా కూడా బాబా అనేటటువంటి పదమే రావాలి. కానీ నేను అన్న పదం రాకూడదు. బాబా అనేదే సహజంగా స్వాభావికంగా రావాలి అంటున్నారు బాబా. స్లోగన్: సంకల్పంలో కూడా ఎటువంటి దృఢత్వమును ధారణ చేయాలి అంటే దాని ద్వారా ఆలోచించటం మరియు చేయటం సమానంగా అయిపోవాలి. మంచిది. ఓం శాంతి.